హాయ్ హలో, టుడే మనం ఆలుబాత్ రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేయడం చాలా ఈజీ అండి. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆలు, సాల్ట్, కారము, ఆలుబాత్ పౌడర్. ఆలూని పీల్ చేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. Oil four three or four tablespoons వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, వన్ ఆర్ టూ సరిపోదు. బంగాళదుంపలు కలర్ చేంజ్ అయ్యే వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇది ఆలుబాత్ పౌడర్ అండి. ఇది కొన్నది కాదు, నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది. ఇది టూ స్పూన్స్ వేయాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అన్నాన్ని ఈ రైస్లో వేసేసి కలిపేయాలి. ఆలుబాత్ రైస్ రెడీ అయిపోయింది. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెడితే పిల్లలు చాలా చక్కగా తింటారండి. ఆలుబాత్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.